బెంగళూరులో సెటిల్ అయింది, బట్ తెలుగు బాగా మాట్లాడుతుంది. She knows very well. ప్రపంచ మా యూనిట్లో అందరినీ హగ్ చేస్తుంది, కానీ నాకు ఇప్పటి వరకు కూడా హగ్ ఇవ్వలే. నోరు విడిచి అడుగుతున్నా సరే ఇవ్వలేదు. ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగానయ్యా, ఒక్కసారి ఇవ్వమ్మా, నీ సొమ్మేం పోద్ది, అరిగిపోద్దా తరిగిపోద్దా అని. ఇవ్వట్లా, ఏందో అర్థం కావట్లేదు. మళ్ళీ పేమెంట్ కూడా మొత్తం క్లియర్ విత్ జిఎస్టీ, అయినా ఇవ్వట్లే. ఇదిగో చూసారా, టచ్ చేసి చేయనట్టుగా ఇది హగ్ అంట. ఎవడైనా నమ్ముతాడా? మీకు ఎవరైనా ఇలాంటి హగ్గులు నటించారు? ఇస్తే ఎలాగుండాలి, కొత్త గొప్ప పగిలిపోవాలి, అలాగ ఉండాలి హగ్ అంటే. కానీ ఇవ్వదే. ఇప్పటికైనా ఇస్తావా? ఇదిగో హ్యాండ్ ఇస్తుందంట. అమ్మాయిలు నమ్ముకుంటే హ్యాండ్లే ఇస్తారు తమ్ముళ్ళు, హగ్గులు ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. Thank you thank you. ఇది చూసారా, సూపర్ హగ్గు. సో ఈ అమ్మాయి నాకు ఎప్పుడూ ఒకటే ఇష్టం. నా సినిమాల్లో హీరోయిన్లు అందరూ కూడా మన పక్కింటి అమ్మాయిలాగో, మన ఎదురింటి అమ్మాయిలాగో, మన అత్త కూతురులాగో, మనం ఎవరినైతే ఇష్టపడి లవ్ చేస్తామో అమ్మాయిలాగో ఉండాలి అనుకుంటా. అలాగే ఉంది ఈ అమ్మాయి కూడా ఈ సినిమాలో.